ఈవో వైఖరిపై కొండగట్టు అర్చకుల ధర్మ పోరాటం. ఆలయం ముందు అర్చక స్వాముల బైఠాయింపు. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం హామీతో సద్దుమణిగిన నిరసన. కొండగట్టు, జగిత్యాల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయస్వామి ఆలయంలో బుధవారం అర్చకులు నిరసన గళం విప్పారు. ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవో తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం అర్చక స్వాములు ఆలయం ముందు శాంతియుతంగా బైఠాయించారు. ఈ ఆకస్మిక ధర్నాతో ఆలయ పరిసరాల్లో ఒక్కసారిగా ఉత్కంఠ నెలకొంది. ఈ సందర్భంగా అర్చక సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ గత కొంతకాలంగా ఆలయ ఈవో అర్చకుల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. తమ సమస్యలను అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా ఫలితం లేకపోవడంతోనే విధిలేక నిరసన బాట పట్టామన్నారు. అర్చక వ్యవస్థ గౌరవాన్ని, హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం వెంటనే అర్చకుల సమస్యలపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో చర్చించి వీలైనంత త్వరగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. భక్తుల కోసమే వెనక్కి. ఎమ్మెల్యే హామీపై నమ్మకంతో పాటు స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతో అర్చకులు తమ నిరసనను విరమించారు. అనంతరం అర్చకులు తిరిగి విధుల్లో చేరడంతో దర్శన వ్యవస్థ సాధారణ స్థితికి చేరుకుంది. ఉద్రిక్తత తొలగిపోవడంతో అటు అధికారులు, ఇటు భక్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఇక్కడి మంత్రి నారా లోకేష్ గారి యొక్క బర్త్డే అని వచ్చారు వాళ్ళు.
అందరం దొంగలమట, రాజకీయాలు చేస్తున్నామట, దోపిడి దొంగలం రాజకీయాలు చేస్తున్నామట.
దోపిడి దొంగలమాట, దోపిడి దొంగలు రాజకీయాలు చేస్తారు అయ్యగారులని, మిమ్మల్ని అందరినీ సస్పెండ్ చేస్తామని చెప్పేసి సార్ ఎవరైనా
సస్పెండ్ చేస్తా అంటుండు ఈవో గారు.
దేవుడు అంటే దేవుడికి ఇచ్చింది కూడా తప్ప దేవుడి పూజకు కూడా రాకూడదా?
తప్పుడు కాదు స్వామి, దర్శనం దర్శనం చేస్తే దర్శనం వస్తే ఇంతమంది ఎందుకు వచ్చారు?
దర్శనంకు రావద్దా?
మీరు రాజకీయాలు చేస్తున్నారా?
మేమందరం మాట్లాడి ఇప్పుడు ఆ రోజు మాట్లాడింది కదా, లేదు గురు, ఆ రోజు మాట్లాడిందే సార్.
మీరు మీరు అందరు రాజకీయాలు చేస్తున్నారా? మీరు అందరు రాజకీయాలు చేస్తున్నారు అంటుండు. దొంగలు మేమంటే దొంగలమాట, మేమంటే దొంగలమాట, దొంగలమాట మేము.
ముప్పై ఐదు కోట్లు ముప్పై ఐదు కోట్లు సార్ ఫండ్స్ రిలీజ్ చేశారు. ముప్పై ఐదు కోట్లు సార్ రిలీజ్ చేశారు.
ఒక్కొక్కటి మీరు బాగా చెప్పండి.
దాని గురించి మాట్లాడి చేసుకోవటం
మాదేం లేదు, అవును అర్చన చేస్తే ఐదో పది పెడితే మేము తీసుకుంటే మేము దొంగలం అంటుండు సారు
ఎవరు?
ఈవో గారు. దొంగలమాట. వచ్చిన వాళ్ళందరూ సస్పెండే, ప్రతి ఒక్క అయ్యగారిని తిట్టుడే, స్టాఫ్ను తిట్టుడే, అర్చకుని తిట్టుడే, సెక్కుని తిట్టుడే, హోంగార్లను తిట్టుడే, నోటికి వేస్తే తిడుతాను అందరినీ. అన్నా ఒక్కడే
ఆయన ఎవరికి ఆయన ఎవరికి తొత్తుగా చేస్తున్నాడో కూడా మరి
ఆ కొంచెం ఎవరు మీరు చెప్పరు, మీరు చెప్పరు.
గంతే అది.
విషయం కూడా మేము మాట్లాడతాం. అరే ముప్పై ఐదు కోట్లు ఎవరిని అడిగించాము? ఆయన ఆంధ్రప్రదేశ్ ఉంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పించాడు. ఏమి అది రాకూడదా? మీరు ఎవరిని తీసుకొచ్చి చేయలేదా?
అది ఆ దేవస్థానం దేవస్థానం తరపు కాదు, అర్చకులు కోరితే అర్చకులు కోరితే ఇచ్చే చేసిండు ఇక్కడ.
గతంలో ఎవరిని చేయలేదా? ప్రోటోకాల్ అవునండి, దాని తప్పేముంది?
అర్చకులు కోరితేనే ఇచ్చే.
దేవుని దగ్గర ఉన్నారా? అక్కడ దేవుని దగ్గర ఎవరైనా ఉన్నారా? పంతులు ఉన్నారా ఎవరైనా?
మహారాజ్ చిన్నజీయర్ స్వామికి మెసేజ్ చేయరి.
స్టాఫ్ తోటి సెక్యూరిటీ హోమ్ గార్డులు
కాదన్న, ఇక్కడ మ్యాట్ వేసుకుని కూర్చుందాం. ముంగడ కూర్చుందా? ఇక్కడ కూర్చుంది, ఈయన కూర్చోవాలి. తేపి తేపి
చేస్తాం చేస్తాను సస్పెండ్ చేస్తున్నాడు. సస్పెండ్ ఎవరన్నా ఒక్కరికన్నా అయ్యగారు కాగితం వేయాలి. మేము ఖచ్చితంగా అందరం రాజీనామా చేస్తాం.
రాజీనామా ఎందుకు?
అమ్మా
ఇళ్ళ ఓగురు ఒకరు.
We want justice. We want న్యాయం న్యాయం ఈవో గారు, ఈవో గారు రావాలి, ఈవో గారు రావాలి, ఈవో గారు రావాలి. We want కావాలి, న్యాయం కావాలి. We want justice. We want justice.
కనీసం అర్చకులు లేరు, ఎవరూ లేరండి గుళ్ళో.
ఆహా.
గుడికి మేము థాయిలాండ్ నుంచి మా బాస్ని కూడా తీసుకొచ్చాము ఇక్కడ నుంచి.
ఓకే. ఆహాహా.
అర్చకులు లేరు, ఎవరు లేరు. కనీసం బొట్టు పెడతానికి బొట్టు కూడా లేదు సింధూరం.
అర్చకులు ఎటు వెళ్ళారు? అర్చకులు
అర్చకులు ఎక్కడున్నారు? మా స్ట్రైక్ చేస్తున్నారు అంటున్నారండి.
మీరు దర్శనం చేసుకున్నారా?
దర్శనం చేసుకున్నామండి, కనీసం బొట్టు బొట్టు పెడతానికి బొట్టు కూడా లేదు అక్కడ.
కదా.
ఉందా దర్శనానికి?
కొండగట్టు దర్శనానికి థాయిలాండ్ నుంచి వచ్చారు, అయినా అర్చకులు లేరు, ఎవరు లేరు గుళ్ళో.
ఓకే
లేరు, బొట్టు పెట్టడానికి ఎవరు లేరు.
ఓకే.
అయ్యగారులు అక్కడ ధర్నా చేస్తారు. వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నదో వాళ్ళ సమస్యని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది కరీంనగర్ రేగుర్తి బుడగ జంగాల కాలనీ
ఓకే ఓకే.
కొండగట్టు అంజన్న ఆలయంలో అయ్యగారులు ఎవరు లేరు. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చిందో మరి వాళ్ళు ధర్నా చేస్తారు.
లోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. ఇది ప్రముఖ పుణ్యక్షేత్రం, తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే అర్చకులందరూ కూడా మూడు నెలల నుంచి చాలా మానసిక వేదతో ఉన్నారు. ఈరోజు అనుకోకుండా పెళ్ళు పిలికినటువంటి వ్యధ. ఈవో గారు దర్శనానికి వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి వ్యక్తులు కాస్త తెలుగుదేశంకి సంబంధించినటువంటి వారు ఆంధ్రా నుంచి రావటం, నారా లోకేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా పూజలు చేయడం జరిగింది. టెంపుల్ సూపరింటెండెంట్ గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం ద్వారా వాళ్ళకు బ్రహ్మాండంగా దర్శనం చేయించే బాధ్యత మాది. దర్శనం చేయించి ఉన్నాం. దర్శనం చేయించిన తర్వాత ఈవో గారు వచ్చి మీరు దేవాలయంలో రాజకీయం చేస్తున్నారు అని అంటే రకరకాలైనటువంటి పదజాలంతో మాట్లాడారు. మాకు సంబంధం లేదండి, వాళ్ళంతా దర్శనానికి పంపించిన వాళ్ళు మీ సిబ్బంది, అర్చకులకు సంబంధం లేదని చెప్పాం. అయితే ఎందుకంటే మేము ఇటీవలనే మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు వచ్చి టీటీడీ తరఫున మనకు ఆ రూములు శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం విలువ ఇచ్చాము అంతే వారికి. అంటే పది నిమిషాలు చేయించాల్సిన పూజ ఇంకో రెండు నిమిషాలు ఎక్కువ చేయించాము అంతే తప్ప మేము చేసింది ఏం లేదు. పంపించిన వాళ్ళు సిబ్బంది అయినప్పటికీ కూడా ఈవో గారు కాస్త కోపానికి రావటం, అర్చకులందరినీ మీద దురుసుగా ప్రవర్తించడం, ఏమన్నా అంటే సస్పెండ్ చేస్తానటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎవరన్నా ఐదో పదో ఇస్తే దాన్ని పట్టుకొని కాగితాలు ఇవ్వటం గత చాలా రోజుల నుంచి వస్తుంది. ఈ విషయం మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది, మంత్రి గారు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మేమంతా విధులు బహిష్కరించాం. తర్వాతగా ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడారు, మా సర్పంచ్ గారు ఉన్నారు, అదే మా సీఏ గారు ఉన్నారు. వాళ్ళు వచ్చి మధ్యవర్తిత్వం చేసి మేము తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం ద్వారా భక్తులకు ఇబ్బంది చేయొద్దు కనుక మేమంతా ప్రభుత్వ ఉద్యోగులమే కాదు, ఈ దేవాలయంలో పనిచేస్తున్న వంశపారంపర్య అర్చకులము, అంతేకాదు ఆలయ అనువంశిక అర్చకులము. ఈ యొక్క దేవాలయానికి స్థాపితాన్ని కూడా మా యొక్క పూర్వీకుల నుంచే వచ్చింది. మేము ట్రస్టీలమండి, దాంతోపాటు వంశపారంపర్య అర్చకులం. మేము ఈ ఎనిమిది నెలల నుంచి కూడా ఇట్లాంటివి చేయకూడదని అనుకున్నాం. ఎందుకంటే దేవస్థానం యొక్క పరువు కాపాడాలి, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయొద్దనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ అర్చకుడు రోడ్డు మీదకి వచ్చిందంటే అది ఏ స్థితిలో వచ్చి ఉంటాడో మీరే అందరూ కూడా చేసుకోవాలి. దీని ద్వారా భక్తులకు ఏమైనా ఇబ్బంది చేస్తుంటే కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము రెండు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాం. కాస్త అర్చకులకు విలువ, గౌరవం, మర్యాద ఉండే విధంగా అధికారులు తీర్చిదిద్దాలి. మా యొక్క ఆలయ ఆచార సాంప్రదాయాల్లో కూడా అధికారులు కూడా జోక్యం చేసుకోవద్దని కూడా రెండు చేతులు జోడించి మా అర్చకులందరి తరఫున కూడా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇందులో పాల్గొన్నటువంటి మా యొక్క సర్పంచ్ గారికి కానివ్వండి, ఎమ్మెల్యే గారికి కానివ్వండి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది ఏమీ లేదండి, అర్చకుల యొక్క మనోభావాలు, దేవాలయ ఆచార సాంప్రదాయం ఇక్కడే కాదు ప్రతి దేవాలయంలో కూడా సక్రమంగా జరిగితేనే రాజా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాజుకు క్షేమం ఉంటుంది, ప్రభుత్వానికి క్షేమం ఉంటుంది, లోకానికి క్షేమం ఉంటుంది. కాబట్టి ఇది హిందూ యొక్క సామ్రాజ్యంలో అత్యంత సూక్ష్మమైనటువంటి విషయము. హిందువుల యొక్క మనోభావాలు కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఆ మనోభావాలను గౌరవించవలసిన అధికారం అందరికీ ప్రతి ఒక్క పౌరుడికి ఉందని చెప్పి విన్నపం చేస్తున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.
విరమిస్తురా?
విరమిస్తున్నాం. మేము యొక్క భక్తులకు ఇబ్బంది చేయకూడదు కనుక సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు ఫోన్ ద్వారా తెలవటం తెలిపి ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు కనుక మా యొక్క భక్తులకు ఇబ్బంది చేయాలని కోరిక లేదు కనుక వెంటనే ఇది విరమిస్తూ భక్తులకు సేవలు చేయడానికి మేము దేవాలయ ప్రవేశం చేస్తున్నాం. ఎందుకంటే ఇది మేము భక్తులను కాపాడుకోవాలి, కాపాడుకుంటేనే దేవాలయాలు ఉంటాయి కనుక మళ్ళీ ఇట్లాంటివి కాకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పి కోరుతున్నాం. మాకు మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, సర్పంచ్ గారు మాట ఇచ్చారు కనుక భక్తులకు ఇబ్బంది చేయొద్దని మేము విధులకు చేరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.